ఎన్నికల కౌంటింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నో మరిన్ని కుట్రలు చూడాల్సి ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు చిత్ర విచిత్రాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. అటు కేంద్ర, ఇటు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వ్యవహరిస్తున్న తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. పచ్చపార్టీకి తొత్తులుగా మారి చట్టాలను సైతం అపహాస్యం చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ అనంతరం టీడీపీ గూండాలు పల్నాడు జిల్లాతో పాటు మరిన్ని ప్రాంతాల్లోని ఓటర్లపై దాడులు చేసి గాయపరిచినా నో యాక్షన్. పలు పోలింగ్ బూత్లలో సుమారు పదకొండు ఈవీఎంలను ధ్వంసం చేసినా no action. S C, S T, B C, మైనారిటీలు వైఎస్ఆర్సీపీకి ఓటు వేశారనే కారణంతో మారణాయుధాలతో వాళ్ళ ఇంటిపై దాడి చేసినా నో యాక్షన్. పోలింగ్ బూత్లలో రిగ్గింగ్కు పాల్పడ్డారని వైఎస్ఆర్సీపీ నేతలు పోలీస్ అధికారికి ఫోన్ చేసినా నో రియాక్షన్. ఇప్పుడు తాజాగా పోస్టల్ బ్యాలెట్ అంశం వివాదాస్పదంగా మారింది. ఈ వివాదం హైకోర్టు వరకు వెళ్ళింది. రెండు అంశాల్లో ఒక దానిపై రాష్ట్ర ఎన్నికల అధికారి నుంచి క్లారిటీ వచ్చినా రెండో దానిపై ఇంకా హైకోర్టులో విచారణ జరుగుతుంది. అసలు ఈ వివాదానికి ప్రధాన కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే, అటెస్టేషన్ అధికారి సీలు వేయకపోయినా, హోదా వివరాలు రాయకపోయినా పర్వాలేదట. వాటిని పరిగణనలోకి తీసుకోవచ్చని కొత్త వాదాన్ని తీసుకువచ్చింది. ఈ సవరణ ఎవరి కోసం చేసిందో అందరికీ తెలిసిన విషయమే. సంతకం ఉండి పేరు, హోదా, సీలు లేకపోయినా ఆ పోస్టల్ బ్యాలెట్ ఆమోదించాలని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని రిటర్నింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్రంగా తప్పుబడుతున్నారు. గత కొన్నేళ్లుగా ఉన్న రూల్స్ను అతిక్రమించి కొత్త విధానాన్ని ఒక్క ఏపీలోనే తీసుకురావడం ఏమిటంటూ కేంద్ర రాష్ట్ర ఎన్నికల అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఇందులోని కుట్రను గమనించిన వైసీపీ నేతలు న్యాయ పోరాటానికి సిద్ధపడ్డారు. ఈ క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం తాజా ఉత్తర్వులను సవాలు చేస్తూ సవరణ పిటిషన్ దాఖలు చేసింది. అలాగే కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు విరుద్ధంగా సీఈఓ మెమోలపై వేసిన పిటిషన్పై ధర్మాసనం అత్యవసరంగా విచారణ జరిపింది. ఏది ఏమైనా కేంద్ర రాష్ట్ర ఎన్నికల అధికారులు తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టుగా మారిందనడంలో ఎలాంటి సందేహం లేదు.
ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే ఇలాంటి అధికారులు ఉండడం మన కర్మ కాకపోతే మరేంటి? ఉద్యోగులు తమ ఓటును పోస్టల్ బ్యాలెట్లో వేసే ముందు సంబంధిత అధికారి తప్పనిసరిగా కొన్ని పాటించాల్సిందే. బ్యాలెట్ నెంబర్లో డిక్లరేషన్ ఫామ్ థర్టీన్ ఏ తప్పనిసరిగా సమర్పించాలి. ఈ ఓటరు నాకు తెలుసునని ఒక గెజిటెడ్ అధికారి ధృవీకరించి సంతకం చేస్తూ పొడి అక్షరాలతో ఆ అధికారి పేరు, హోదా వివరాలు, చిరునామాతో పాటు సీల్ వేయాలని స్పష్టంగా ఉంది. మన రాష్ట్రం విషయానికి వస్తే గెజిటెడ్ అధికారి సంతకం ఉండి, అధికారి హోదా వివరాలు లేదా సీలు ఏదో ఒకటి ఉన్నా ఆ ఓట్లను పరిగణనలోకి తీసుకుంటామని రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా టీడీపీ అడిగిన వెంటనే మెమో జారీ చేయడం తెలిసిందే. దాన్ని ఎండార్స్ చేయడంతో పాటు మరికొంత సడలింపు ఇస్తూ గెజిటెడ్ అధికారి హోదా వివరాలు, సీల్ లేకున్నా కేవలం సంతకం ఉంటే చాలు ఓట్లను పరిగణనలోకి తీసుకోవాలంటూ కేంద్ర ఎన్నికల సంఘం ఏపీ సీఈఓకి లేఖ రాయడం వెంట వెంటనే జరిగిపోవడం గమనార్హం. వీళ్ళ ప్రజాస్వామ్యం కోసం మాట్లాడేది.